తాసాం సంస్మృత్య చోత్పతీత్. రాత్రి నిద్రపోయే ముందు ఒక్కసారి ఆవు గురించి ఆలోచించి, ఆవు గొప్పతనం గురించి ఆలోచించి, వీలైతే ఒక్కసారి నోటితో గోమాత అని పైకి అని పడుకోమన్నారు. కాబట్టి నాకీర్తయిత్వా గాసుప్యాత్, గా గోవు గురించి కీర్తించకుండా నిద్రపోవద్దు. తాసాం సంస్మృత్య చోత్పతేత్, నిద్ర లేవగానే ఒక్కసారి గోవుని స్మరించు. నువ్వు గోవుని చూడడానికి వీలుగా అక్కడికి దగ్గరలో గోవులు ఉంటే నీ అదృష్టం, లేకపోతే అక్కడ ఆవు బొమ్మ ఉన్నా చాలు, కేవలం ఆవు బొమ్మని చూసినంత మాత్రం చేత చాలు. కాబట్టి తాసాం సంస్మృత్య చోత్పతేత్, ఎవరైతే అట్లా గోవుని కీర్తిస్తూ ఉంటాడో అటువంటి వాడికి గాస్తత పుష్టిమాప్నుయాత్, గోవులు అటువంటి వారికి పుష్టిని తుష్టిని కటాక్షిస్తాయి. వాళ్ళు ఎప్పుడూ జీవితంలో వృద్ధిలోకి పొందడానికి, వృద్ధిలోకి రావడానికి కారణమవుతున్నాయి. సంతాడ్యానుపాదేనాగవాం మధ్యేన చ వ్రజేత్ మంగళాయతనం దేవ్యః తస్మాత్ పూజ్యా సదైవ హి. పొరపాటున కూడా నీ కాలు గోవుకి తగలకుండా చూసుకో. ఎందుకని అంటే గోవు అంత పవిత్రమైనది కనుక. సంతాడ్యానకపాదేనాగవాం మధ్యేన చ వ్రజేత్, ఆవుల మధ్య మధ్యలో నుంచి నీకు చాలా ముఖ్యమైన పనుందని వెళ్ళకు. ఆవులను వెళ్ళనిచ్చి కానీ ఆవులను ఒక పక్కన ఉండేట్టుగా చూసుకుని కానీ వెళ్ళు. కాబట్టి సంతాడ్యానకపాదేన అది ఎంత గొప్పది అంటే మంగళాయతనం దేవ్యః తస్మాత్ పూజ్యా సదైవ హి, గోవు మంగళదేవత అన్నారు. మంగళదేవత అన్న మాటకి ఒక గొప్ప అర్థం ఉంది. మంగళదేవత అన్న మాట లక్ష్మీదేవికి అన్వయం చేస్తారు, సరస్వతీదేవికి అన్వయం చేస్తారు, పార్వతీదేవికి అన్వయం చేస్తారు. మంగళదేవత అన్న మాటకు అర్థం ఏంటంటే దేవతవి కా అని అడిగారు. అందుకే చూడండి, ఆ శ్లోకం ప్రారంభం చేసినప్పుడు అసలు ముందు వినాయకుడి మీద ప్రార్థన చేస్తూనే ఆయన మమ మంగళదేవతాయా అంటారు. అమ్మా నువ్వు నాకు మంగళదేవతలు కావాలి అంటారు. మంగళదేవత అన్న మాటకు అర్థం ఏంటంటే ఇప్పుడు నాకు భగవంతుడు ఏదో నాలుగు మాటలు చెప్పేటటువంటి అదృష్టాన్ని శక్తిని ఇచ్చాడు. నాకు ఈ శక్తిని ఇచ్చాడు కదా అని నేను ఈ శక్తిని దుర్వినియోగం చేసి ఏది చెప్తున్నానో దానికి వ్యతిరేకంగా జీవితంలో ప్రవర్తించాను అనుకోండి, ఈ వచ్చిన కీర్తిను, దీని వలన వచ్చినటువంటి పేరు ప్రతిష్టలను స్వార్థానికో పాపానికో దుర్వినియోగం చేశాననుకోండి, అప్పుడు భగవంతుడిచ్చిన శక్తి అభ్యున్నతి కొరకు కాకుండా పాడైపోవడానికి కారణమైంది.
లక్ష్మీ కటాక్షం. ఒకరికి పెట్టకుండా దాచుకున్నది వెంట రాదు, పాడైపోతుంది. సరస్వతీ కటాక్షం. నిలవుండిపోయిన నీరు ఎలా దుర్వాసన వస్తుందో అట్లా నాకు ఏదైనా ఇస్తే తప్ప నేను చెప్పనని లోపల పెట్టేసుకున్న విద్య ఎందుకు పనికి రాకుండా ఉండిపోతుంది. అట్లా కాకుండా మంగళదేవత యొగుట అంటే నేను ఏది చదువుకున్నానో అది పది మంది హితము కొరకు ఉపయోగపడాలి. నేను ఒకప్పుడు పెళ్లికి వెళ్ళాను. నేను ఆ పెళ్లికి వెళ్ళినప్పుడు ఆ పెళ్లిలో మూల ఒక ఆయన కూర్చుని పెళ్లి మంత్రం అంతా చదువుతూ ఉండడం నేను గమనించాను. నేను ఎందుకు ఆయన అక్కడెక్కడో కూర్చొని, చాలా పెద్ద వివాహం, అక్కడెక్కడో కూర్చుని ఎందుకు అలా చదువుతున్నారు ఈయన అనుకున్నాను. సరే ఏదో అయిపోయింది, అక్షతలు వేసి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆయన దగ్గరికి వెళ్ళాను. నేను తీరా ఆయన్ని చూస్తున్న కదా, ఆయన పెద్ద ఘనపాఠి. నేను ఆశ్చర్యపోయి ఎందుకంటే ఇక్కడ కూర్చున్నారు మీరు అని అడిగాను. అడిగితే ఆయన చెప్పిన మాట నేను నా జీవితంలో మర్చిపోలేను. ఆయన నాతో అన్నారు, మా గురువులు తన శ్వాస పణంగా పెట్టి నాకు ఈ మంత్రభాగం నేర్పారు. మా గురువు గారు మాట చెప్పారు, నువ్వు వెడుతుండగా ఎక్కడైనా వివాహం జరుగుతుంటే ఆ దంపతులు వృద్ధిలోకి రావాలని ఈ పన్నాలు అక్కడ పారాయణ చేసి వెళ్ళిపో, వాళ్ళు నిన్ను పిలిచారా పిలవలేదా కూడా చూడకన్నారు. మా గురువు గారి శ్వాస అంటే ప్రాణం. ఆయన ప్రాణం పణంగా పెట్టి నాకు నేర్పిన విద్య. ఇక్కడ మంగళవాద్యం వినపడితే వచ్చి పారాయణ చేసి వెళ్తున్నాను కోటేశ్వరరావు అన్నారు. నేను ఆయన కాళ్ళ మీద పడి మీరు అక్షతలు లేకపోతే ఎలాగండి అని ఆయన్ని తీసుకెళ్ళి ఆ కన్యాదాతలు. అటువంటి మంగళదేవతా స్వరూపంగా ఉండేది ఎవరు అంటే గోవు. కాబట్టి సంతాడ్యానుత పాదేన గవాం మధ్యే రచవ్రజేత్ చేయడానికి వేళ కూడా చూడండి, గీతం విశ్రావయామి, వాద్యం ఘోషయామి, నృత్యం దర్శయామి అంటారు. ఎందుకు అవన్నీ? అవన్నీ భగవద్గీతం అంటే పూజ చేసినప్పుడు మనసు ప్రధానం. మనసుని నిలబెట్టడం అంత తేలిక కాదు. బడలిపోతే మనసు సేద తీరడానికి ఉపయోగపడతాయి రాజోపచారాలు. అటువంటి రాజోపచారాలలో రాజోపచారాలలో ఉపయోగించేటటువంటి చాలా సంగీత పరికరాలు గోవు యొక్క శరీరంలోంచి వస్తున్నాయి. దాని చర్మము మొదలైనవి దాని శరీర పతనాన్ని ఎంత ప్రధానమో గోవు అంత ప్రధానము అన్నాడు. గోపూజ అంత తేలికైన పూజ, గో గోవు దర్శనం అంత తేలిక విషయం, గోవు ఉన్న చోట తిరగడం అంత తేలిక విషయం ఇంకొకటి లేదు. వేదం అంటే ఎలా దానికి చెంబుతో నీళ్లు తీసి మీద పోసుకోవడం కాదు, తల ముంచాలి. ప్రథమపక్ష స్నానం చెంబుతో నీళ్లు తీసి మీద పోసుకోవడం. అందులో నదులు మొదలైన వాటి ఎందు మజ్జనం తల ముంచి స్నానం చేస్తారు.
అగ్ని స్నానం ఎలా చేస్తారు అంటే విభూతి చల్లుకుంటారు. విభూతి చల్లుకోవడం అగ్ని స్నానం. అట్లాగే ఒక ప్రత్యేకమైనటువంటి స్నానం ఉన్నది, దాన్ని గోధూళి స్నానం అంటారు. గోవులు సాయంకాలం వేళ ఇంటికి వీరాశుడు ఒక అద్భుతమైన శ్లోకాన్ని రచన చేశారు. గోధూళిధూ సరిత కోమల గోపవేషం గోపాల బాలక శతైరనుగమ్యమానం సాయం.